నా కారణంగా పెళ్లి మానేసిన నిన్ను కొట్టి నేను ఎంత తప్పు చేశానురా నీలాంటి మంచి వాడిని అనుమానించి అవమానించిన ఈ అమ్మకి ఏ శిక్ష విధిస్తావు చెప్పరా మీరు అలా మాట్లాడొద్దాం నాకు ఏడుపుస్తుంది నా మీద నీకున్న అభిమానంలో వందో వంతైనా నీ మీద నాకుంటే నిన్ను ఇలా తొందరపడి కొట్టేదని కాదు కదరా అదే మాటమ్మా మీకు నా మీద అభిమానం లేదని ఎవరంటారు గాలికి ధూళికి బ్రతకవలసిందంబ తీసుకొచ్చి ప్రేమంటే ఏమిటో అంటే ఏమిటో తెలియజేశారు మీ కడుపున పుట్టకపోయినా కన్న బిడ్డ అలా చూసుకుంటున్నారు ఇంతకంటే నాకు కావాల్సిందేముందమ్మా కులాల పేరుతో కొట్టుకు చచ్చే ఈ రోజుల్లో మన మధ్య మతాన్ని చెరిపేసి నాకు మానవత్వం అంటే ఏమిటో నేర్పారు ఏ పెళ్ళైనా ఇంతకంటే బిడ్డకేం చేస్తుందమ్మా ముందు ఫోన్ నిజంగా నీకు నా మీద అంత అభిమానం ఉంటే నాకొక మాటి ఏమిటో చెప్పనమ్మా నువ్వు చాన్ని పెళ్లి చేసుకోవాలి అమ్మగారు ఒరే నాకు బిడ్డలు లేకపోతే నువ్వు పెళ్లి మానేయడం దేనికిరా నువ్వు నా బిడ్డవు కాదా కాదనే మాట అయితే నీ ఇష్టం చే అవుననే మాట అయితే నా మాటకు ఒప్పుకో నేను ఇంతలా చెప్పిన తర్వాత నేను ఎట్టా కాదంటానమ్మా నీ ఇష్ట ప్రకారమే చేస్తాను కొంచెం ఉండబ్బాయి డబ్బులు పంపిస్తాను అలాగేనమ్మా నిర్మలా అదేమిటి తోట కూరగాళ్ళ ఇలా చిక్కిపోయావు నీ కళ్ళ అనిపిస్తుంది కన్న తల్లిని నా కళ్ళతో చూస్తే తెలుస్తుంది నువ్వు ఎంత చిక్కిపోయావో అది సరే నాలుగో నెలన్నావు మందులవి సరిగ్గా వాడుతున్నావా నీ ఉత్తరం నిన్ననే అంది వెంటనే ఎక్కడ కట్టుకుని వాడిపోయానను అల్లుడు గారు ఎక్కడే బయట ఆటో డ్రైవర్ ఒకటి చిరాకుతో చిన్నులు దొక్కుతూ కథ కలి ఆడే ప్రయత్నంలో ఉన్నాడు మీరేనే ఉంటాం డబ్బులు ఇచ్చి పంపచ్చుగా నిర్మలా చిల్లర లేదమ్మా డబ్బులు ఇచ్చి పంపించు అక్బర్ అక్క దగ్గర డబ్బులు తీసుకొని ఆటో వాడికి ఇచ్చి పంపించు అలాగేనమ్మా ఏమే నిర్మల ఆటో చిల్లర కూడా అక్కనే అడగాలా ఇంటి పెత్తనం అంతా పెద్దావాడి చేతిలోనే ఉందా అలా మాట్లాడకమ్మా నన్ను ఎంతో ఆప్యాయంగా చూసుకుంటుంది అక్క నాకు ఇక్కడ ఏ కొరత లేదనుకో నమస్కారం నమస్కారం బాబు బాగున్నారా బానే ఉన్నానండి ఎప్పుడు వచ్చారు ఇప్పుడే వచ్చాను మీరు అమ్మాయితో మాట్లాడుతూ ఉండండి నేను ఆఫీస్కి వెళ్ళి చూడు బాబు నిర్మల్ని పురటికి ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను మీరు ఒప్పుకుంటే ఇందులో నాదే ఉందండి కళ్యాణ్ అడగండి తను ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు ఇది ముక్కలండి ఏమిటమ్మాది ముక్కలా నువ్వు రాత్రి ఏంటి పిన్ని వాడి మీద అరుస్తున్నారు ఆ ముక్కలు పంపించిన నేనే నంగనాచి నా కూతురి చేత బొబ్బాస్కాయ ముక్కలు తినిపించి దాని కడుపులో ఉన్న పెన్న చచ్చూరుకుంటే చూసి సంబరపడదావనా అనే ఉద్దేశం మీరు పొరపాటు పడుతున్నారు తిని నేను బాస్కాయ ముక్కలు పంపించలేదు ఆపిల్ ముక్కలు పంపించాను నార్మయి ఇంకా మాయ మాటలు చెబుదామను కోకు నువ్వు పంపకపోతే వాడెందుకు తీసుకొస్తాడే నా కూతురు కడపడ బిండ పుడితే ఈ ఆస్తికి వారసుడవుతాడనే ద్వేషంతో నా మనసును బాధపడకండి భగవంతుడు పంపించాను అంటే ఆపిల్ మొక్కలు ఎదిగేసి బొబ్బాస మొక్కలు పంపించాన అది కనిపించి ఇంతకాలం నీలో ఆడ మనసు అమ్మ మనసు ఉందని ఆప్రియంగా అక్కారి పిలిచాను ఇప్పుడే తెలుసుకున్నాను నీ బుద్ధి ఎలాంటిదో హలో శ్రీధర్ హియర్ నేను అల్లుడు గారు మీ అత్తమ్మని మాట్లాడుతున్నాను శుభవార్త అండి అమ్మాయికి ఆడపిల్ల పుట్టింది మీరు చెప్పేది అవును బాబు తల్లి పిల్ల కులాసాగా ఉన్నారు మీరు తొందరగా బయలుదేరండి ఏంట్రా పొద్దున హాస్పిటల్ క్యారేజ్ పెడుతున్నాడు ఇంత ఆలస్యంగా వచ్చావు మరేం లేదమ్మా నిర్మలమ్మ గారికి ఆడపిల్ల పుట్టింది ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా నాకు తమాషా కంటున్నావా ఇందులో తమాషా ఉందమ్మా నిజంగానే బిడ్డ పుట్టింది ఎప్పుడు పుట్టిందా ఉదయమే పుట్టిందమ్మా మరి ఎవరు నాకు చెప్పలేదు కనీసం ఫోన్ అయినా చేయలేదు అంతేనమ్మా ఈ మనసు అయ్యగారిని ఒప్పించి పెళ్లి చేసింది మీరు కలవని ఆలు మగల్ని కలిపింది మీరు కానీ బిడ్డ పుడితే మీకు కూడా చెప్పలేదు చూసారా చాలేరా ఈ మాత్రం దానికి పెద్ద నేరం జరిపోయినట్టు మాట్లాడుతున్నావు నువ్వు కార్తీ మనం వెళ్ళొద్దాం ఎందుకమ్మా ఎలాగో ఇంటి తీసుకొస్తారుగా అప్పుడు చూతురు గాని అబ్బా అంతవరకు నేను ఎలా వెంటనే బిడ్డను చూడకపోతే నా మనసు ఉండదు నువ్వు కార్తీ నేను ఇప్పుడే వచ్చేస్తాను ఈ అమ్మకింత మంచి మనసు ఎందుకు ఇచ్చాడో అల్లా అల్లుడి గారికి ఫోన్ చేసి కబుర్ చెప్పారమ్మా ఈ వస్తూ ఉంటారు కళ్యాణక్క కూడా ఫోన్ చేసా నేనేమైనా మతిలేందని చెప్పడానికి అయినా ఇప్పుడు దాని ప్రసక్తి అదేమిటమ్మా నాకు బిడ్డ పుట్టాలని ఇంట్లో అందరికంటే ఆశపడ్డది తరికి ఫోన్ ఫోన్ చేయకపోటి ఆవిడి గారు ఆశపడిందని దోషపడిందని గొడ్రాలకి ఫోన్ ఎలా చేస్తానే బిడ్డా పాపాలైన అలాంటి మనిషి చూపు పడితే బిడ్డకి అరిష్టం కూడాను ఇంటికి తీసుకెళ్లాక చూస్తుందిరే ఇప్పుడే ఫోన్ తా మునిగిపోయింది ఆ క్షేమంగా క్షేమంగా ఉండడమే నిజంగానే నాన్నటిగా చూపడ్డం మంచిది కాదేమరా రెండెల్లుడు గారు మీరు పోరినట్టే పండింటి పాపల అందు మా అమ్మాయి మొత్తం మీ పోలికే చంద్రమంట ఇంత చక్కటి కాను నాకు అందించినందుకు యూ వెరీ అతయ్యా కళ్యాణ్ వచ్చిందా పాపం చూసినా వచ్చింది బాబు ఇంతవరకు ఇక్కడే ఉంది ఇప్పుడే ఇంటికెళ్ళింది బిడ్డను చూసి చాలా సబ్బరపడిపోయింది నేను డాక్టర్ గారితో మాట్లాడి ఇంటికిప్పుడు తీసుకెళ్ళచ్చు అనుకున్నాను కళ్యాణే కళ్యాణే ఈ రోజు అమ్మ కోరిక నీ కోరిక తీరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నాకు చాలా ఆనందంగా ఉందండి ఎందుకు ఉండదు పసిబిడ్డ కావాలని అందరికంటే ఎక్కువగా తాపత్రపడింది నువ్వేగా కళ్యాణి పాపం చూసావు కదా ఎలా ఉంది పాప బంగారు బొమ్మలా ఉంది ముక్కు మొహం అన్ని మీ పోలికే ఆడపిల్లకి తండ్రి పోలికి వస్తే చాలా అదృష్టం అంటారు సరే హాస్పిటల్ నుంచి అంత తొందరగా వచ్చేసేవేంటి ఎక్కువసేపు ఆ బిడ్డను చూస్తే అది నా బిడ్డేనే వన్ గొడవ చేస్తానని భయపడి వచ్చేశాను ఏమండి మీరు వెళ్ళి స్నానం చేసి రండి ఈలోకి నేను భోజనం వడ్డిస్తాను